ఏపీలో తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ముద్రగడ పద్మనాభానికి పవన్ కళ్యాణ్కు మధ్య వైరం నెలకొంది. పిఠాపురం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా బరిలోకి దిగిన పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ పలు విమర్శలు చేసిన ముద్రగడ పద్మనాభం ఆయన్ని గనక ఓడించకపోతే పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని సవాల్ చేశారు. ఈ క్రమంలోనే ఆయన తీరుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కుమార్తె క్రాంతి బార్లపూడి పవన్కు బహిరంగంగానే మద్దతు ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికల్లో పవన్ గెలుపుతో పేరు మార్చుకున్నాక కూడా ముద్రగడ విమర్శలు ఆపకపోవడంపై క్రాంతి మరోసారి స్పందించారు. తాజాగా తన పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకున్న ముద్రగడ డిప్యూటీ సీఎం పవన్ను టార్గెట్ చేస్తూ కాపులకు రిజర్వేషన్ ఇప్పించాలని, సినిమాలు మానుకోవాలని పలు వ్యాఖ్యలు చేశారు. దీనిపై ముద్రగడ కుమార్తె క్రాంతి ఘాటుగా స్పందించారు. తన తండ్రి ముద్రగడ పేరు మారినా తీరు మారలేదంటూ ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. ఇందులో పవన్పై ముద్రగడ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు. అంతేకాదు, పవన్కు మద్దతుగా తన పోరాటం కొనసాగుతుందని హింట్ కూడా ఇచ్చేశారు క్రాంతి బార్లపూడి. మా తండ్రి గారు ఇటీవలే ఆయన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయన పేరు మార్చుకున్నారు కానీ ఆయన ఆలోచన విధానం మార్చుకోకపోవడం ప్రస్తుతం ఆందోళనకరంగా ఉందని, జగన్మోహన్ రెడ్డి గారిని ఏనాడు ప్రశ్నించని ఆయన పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే అర్హత ఆయనకు ఉందా ఒక్కసారి అంటూ క్రాంతి బార్లపూడి గారు అయితే కనుక ట్వీట్ చేశారు. ఇక రిజర్వేషన్లపై సొంత పార్టీ అధినేత జగన్ను ప్రశ్నించని తండ్రి ముద్రగడ పద్మనాభరెడ్డికి పవన్ను ప్రశ్నించే అర్హత ఉందా అంటూ క్రాంతి ప్రశ్నించారు. సమాజానికి ఏం చేయాలో పవన్కు స్పష్టత ఉందని వ్యాఖ్యానించారు. శేష జీవితంలో ఇంటికి పరిమితమై విశ్రాంతి తీసుకోవాలని తండ్రికి క్రాంతి సలహా కూడా ఇచ్చారు. మరోమారు పవన్ను విమర్శిస్తే గట్టిగా ప్రతిఘటిస్తానని కూడా వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఇప్పుడు క్రాంతి వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. క్రాంతి తన ట్వీట్లో మా తండ్రి ముద్రగడ పద్మనాభం ఇటీవల తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకున్నారు. ఆలోచన విధానం మార్చుకోకపోవడం ఆందోళనకరంగా ఉందని ఆవిడైతే పేర్కొన్నారు. మాజీ మంత్రి ముద్రగడ ఇటీవల జనసేనాని పవన్ కళ్యాణ్పై సవాలు విసిరి ఓటమి చెందిన నేపథ్యంలో తన పేరు మార్చుకున్నాడు. ఈ సందర్భంగా క్రాంతి కూడా స్పందిస్తూ సీఎం జగన్ రెడ్డిని ఎప్పుడూ ప్రశ్నించని, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ ప్రశ్నించని తన తండ్రికి పవన్ కళ్యాణ్ ప్రశ్నించే అర్హత ఉందా? పేరు మార్చుకున్నాక కాపుల గురించి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి ఆయనకు ఎందుకని చెప్పి ప్రశ్నించారు.